పాపం ట్రాఫిక్ కానిస్టేబుల్ బస్సు రోడ్డు మీద ఎదురుగా రావడం, ఇటు నుంచి వచ్చిన ట్రాఫిక్ను సమాయించడం అర్థం కాక తను చెప్పిన మాట ఎవ్వరు వినక చివరికి వీడియో తీసుకుంటున్నాడు ట్రాఫిక్ కానిస్టేబుల్. అది విజువల్లో చూడొచ్చు. తను చెప్పేది ఆర్టీసీ డ్రైవర్ వినట్లేదు, ఇక్కడ ఆగమని అడుక్కుంటే ప్రయాణికులు వినట్లేదు. దెబ్బకి తల నెత్తిలో పట్టుకొని ఏం చేయాలో తెలియక వీడియో తీస్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ని మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్లోని బస్సు బయటికి వచ్చి పిస్తా హౌస్ నుంచి యూటర్న్ అయ్యేది. ఇప్పుడు నేరుగా రాంగ్ రూట్లో ముందలికి వచ్చి బస్ స్టాండ్లో లోపలికి వెళ్ళే ప్రాంతం నుంచి బయటికి వెళ్ళిపోయే విజువల్స్ ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈరోజు జడ్చర్లలో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు నరకం చూస్తూ ఉన్నారు. అలాగే స్థానిక ప్రజలు కూడా మాటి మాటికి కొత్త బస్టాండ్ ఏరియాలో ట్రాఫిక్ జామ్ అవ్వడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్టీసీ బస్ రోడ్డుకు ఎదురుగా వచ్చి ఆగిపోవడంతో ట్రాఫిక్ స్తంభించింది. అదే ప్రాంతంలో బస్టాండ్ ముందల ఒక కారు పాడైపోయింది. కారుని ఒక్కటే అమ్మాయి దొబ్బుతున్న వీడియో ఇప్పుడు మీరు చూడొచ్చు. రోడ్డు మీద పోయే అన్న వచ్చి ఒక చేయి వేయడంతో కారు ముందుకు సాగింది. కారు ఆగిపోవడం, ట్రాఫిక్ జామ్ అవ్వడం, ఆర్టీసీ బస్సు రోడ్డు మీద అడ్డంగా ఉండిపోవడంతో ఏమి చేయాలో అర్థం కాక అక్కడున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ అందరి వీడియోలు తీశాడు.
బస్సు వెనకాల ఇప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేస్తే కర్ణాటక బస్సు టక్కున ఇలా ఒక చిన్న వెహికల్ లాగా ఎలా కట్ చేసుకుని వెళ్ళిపోతుందో చూడండి. దాని వెనకాలనే కారు కూడా కొద్దిలో మిస్ అయ్యింది. అదే ఫోర్స్తో బస్సు కారుకు కానీ తగిలితే పెద్ద ప్రమాదం జరిగేది. ఇలా ఉదయం నుంచి ఆర్టీసీ బస్సు డ్రైవర్లు హౌసింగ్ బోర్డు కాలనీ దగ్గర రోడ్డు నెంబర్ 3 దగ్గర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పిస్తా హౌస్ ముందల ఉన్న ఆ బారికేడ్లు ఎత్తివేస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ యథావిధిగా పాతగా ట్రాఫిక్ జామ్ అవుతుందని పోలీసులు అభిప్రాయపడుతూ ఉన్నారు. జాతీయ రహదారి 44 మీద ఉన్న ఈ ఫుట్పాత్ షాపులను అన్నిటిని తొలగించి హైదరాబాద్ రూట్లో వెళ్ళే ఆటోలు, బస్సులు, కార్లను కొద్దిగా ముందలికి దాటిచ్చి ఇండస్ట్రియల్ ఏరియా లైన్లో పార్కింగ్ చేసేలా ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ కష్టాలు కొద్ది వరకు తప్పిపోతాయి. లేదు అంటే ఆ షాపులు తొలగించేంత వరకు ఈ చర్చలలో ట్రాఫిక్ కష్టాలు అయితే తప్పవు.